రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల యొక్క జీతాల గురించి ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఇచ్చిన మొత్తం డేటా అవరోహణ క్రమంలో, అంటే ఎక్కువ జీతం తీసుకుంటున్న ముఖ్యమంత్రుల నుంచి తక్కువ జీతం తీసుకుంటున్న ముఖ్యమంత్రుల వరకు అమర్చబడింది. వీడియో మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా. తెలంగాణ ముఖ్యమంత్రి యొక్క నెల జీతం నాలుగు లక్షల పదివేలు. ఢిల్లీ ముఖ్యమంత్రి యొక్క నెల జీతం మూడు లక్షల తొంభై వేలు. ఉత్తరప్రదేశ్ మూడు లక్షల అరవై ఐదు వేలు. మహారాష్ట్ర మూడు లక్షల నలభై వేలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి యొక్క నెల జీతం మూడు లక్షల ముప్పై ఐదు వేలు. గుజరాత్ మూడు లక్షల ఇరవై ఒక్క వేలు. హిమాచల్ ప్రదేశ్ మూడు లక్షల పదివేలు. హర్యానా రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు. జార్ఖండ్ రెండు లక్షల డెబ్బై రెండు వేలు. మధ్యప్రదేశ్ రెండు లక్షల యాభై ఐదు వేలు. ఛత్తీస్గఢ్ రెండు లక్షల ముప్పై వేలు. పంజాబ్ రెండు లక్షల ముప్పై వేలు. గోవా ముఖ్యమంత్రి యొక్క నెల జీతం రెండు లక్షల ఇరవై వేలు. బీహార్ రెండు లక్షల పదహైదు వేలు. పశ్చిమ బెంగాల్ రెండు లక్షల పదివేలు. తమిళనాడు రెండు లక్షల ఐదు వేలు. కర్ణాటక రెండు లక్షలు. సిక్కిం ముఖ్యమంత్రి యొక్క నెల జీతం ఒక లక్ష తొంభై వేలు. కేరళ ఒక లక్ష ఎనభై ఐదు వేలు. రాజస్థాన్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. ఉత్తరాఖండ్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. ఒరిస్సా ఒక లక్ష అరవై వేలు. మేఘాలయ ఒక లక్ష యాభై వేలు. అరుణాచల్ ప్రదేశ్ ఒక లక్ష ముప్పై మూడు వేలు. అస్సాం ఒక లక్ష ఇరవై ఐదు వేలు. మణిపూర్ ఒక లక్ష ఇరవై వేలు. నాగాల్యాండ్ ఒక లక్ష పదివేలు. త్రిపుర రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి నెల జీతం ఒక లక్ష ఐదు వేలు. ఈ డేటా ప్రకారం దేశంలో అందరు సీఎంల కంటే ఎక్కువ జీతం తీసుకుంటున్నది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాలుగు లక్షల పదివేలు. అలాగే అందరికంటే తక్కువ జీతం తీసుకుంటున్నది త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సాహా ఒక లక్ష ఐదు వేలు. ఇదండి video. Thank you thank you for watching.